మన తెలుగువారికి పెద్ద పండగ అంటేనే సంక్రాంతి. ఆ పండగల్లో మొదటి రోజు భోగి. అసలు మీలో ఎవరికైనా చిన్నపిల్లలకి భోగి పండ్లను ఎందుకు పోస్తారో తెలుసా? ఎందుకంటే శాస్త్రీయ కోణంలో ఏమిటంటే పిల్లల తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని విశ్వాసం. మరొకటి ఏంటంటే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలు అంటే రేగి పండ్లను కురిపించారని, ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోస్తారు. ఇలా చేయటం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. ఇంకా రేగిపండు గుండ్రని రూపం సూర్యుని రంగును పోలి ఉండటం వల్ల సూర్యదేవుని యొక్క ఆశీస్సులు పిల్లలపై ఉండాలని, ఆరోగ్యంగా నిండు నూరేళ్లు జీవించాలని కోరుతూ ఈ భోగి పండ్లను పోస్తారు. మా ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.